Hi friends, welcome to Ooom Vlogs. తాటి ముంజలంటే తెలియని వాళ్ళు ఎవరుండరు. అవి మన ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తే అందరికీ తెలుసు. ఇవి సీజనల్ ఫ్రూట్స్, ఓన్లీ సమ్మర్లో మాత్రమే దొరుకుతాయి. తాటి ముంజలు సబ్జా గింజలు కాంబినేషన్లో సలాడ్ చేస్తే ఎంత బాగుంటుంది అనేది చాలామందికి తెలియదు. మేము తయారు చేసి చూసాం, చాలా బాగుందన్నమాట, అద్భుతంగా ఉంది. ఇది ఏ విధంగా తయారు చేసామో మీరే చూడండి. వేసవిలో ఎండల నుంచి ఉపశమనం పొందడానికి ఈ తాటి ముంజలు ఎంతగానో ఉపయోగపడతాయండి. శరీరంలో ఉష్ణోగ్రత తగ్గి జీర్ణక్రియ పెరుగుతుంది. గ్యాస్, ఎసిడిటీ, కడుపు ఉబ్బరం వంటి సమస్యల నుంచి ఉపశమనం లభిస్తుంది. తాటి ముంజల్లో పొటాషియం సమృద్ధిగా ఉండడం వలన రక్తపోటు అదుపులో ఉండి గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. మహిళల్లో రొమ్ము క్యాన్సర్ వచ్చే అవకాశాలను ఇవి బాగా తగ్గిస్తాయండి. చూడండి, ఈ ముంజులు ఎంత టెక్నిక్గా తీస్తున్నారో, అసలు ఎక్కడ పగలకుండా ఎంత నీట్గా, అసలు పై లేయర్తో పాటు ఎంత నీట్గా తీస్తున్నారంటే చూడడానికి భలే అనిపిస్తుందండి. అసలు నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను ఇది. చాలా బాగా అనిపిస్తుంది చూడండి. మొత్తం లేత లేత ముంజులే చేస్తున్నాడు, ఎందుకంటే సలాడ్కి లేతగా ఉండాలి కాబట్టి. ఇదిగోండి, సబ్జా గింజలు నేను ముందుగా మనం నానబెట్టుకోవాలండి. ఇది ఒక కనీసం ఒక గంట గంటన్నర సేపు అయినా నానాలి. చూడండి, సబ్జా గింజలు నీటిలో వేయగానే ఎట్లా తేలుతున్నాయి. ఇదిగోండి, ఈ తాటి ముంజల్ని ముందుగా మనం తోలు తీసుకోవాలండి. ఈ తోలు తీసుకొని నీట్గా తోలు తీసేయాలి, పై లేయర్ అంతా తీసేయాలి. ఇదిగోండి, సబ్జా గింజలు బాగా నానిపోయాయి పూర్తిగా. ఉంది. ఈ విధంగా వచ్చినంత వరకు నానబెట్టుకోవాలన్నమాట. ఈ విధంగా తొక్కలు తీసుకోవాలి. ఇదిగోండి ముంజలు ఈ విధంగా అంత నీట్గా ఉన్నాయి తొక్కలు తీసరికి. ఇదిగోండి, మనం ఐస్ క్యూబ్స్, తగినంత పంచదార, నానబెట్టిన సబ్జా గింజలు.
ముంజలు. ముందుగా తొక్క తీసిన ముంజల్ని మనం మిక్సీలో వేసుకొని దానికి తగినంత పంచదార వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి మిక్స్ ఆడి ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. ముందుగా మనం నానబెట్టుకున్న ఇవి సబ్జా గింజలు ఉంటాయి కదా, అవి అందులో వేసుకొని మనం బాగా కలిపేసుకోవాలండి. బాగా కలిసిన తర్వాత మనం గ్లాసులు వేసుకొని చూడడానికి ఎంత బాగుందంటే, చూడడానికి కదా తాగితే కూడా చాలా బాగుందన్నమాట. చూడండి, చాలా చాలా అద్భుతం అనమాట. అసలు ఇది మన వేసవికాలానికి అసలు ఎంతో సలవ చేస్తుందండి మనకి ఇది. మీ ఇంట్లో మీరు కూడా ఒకసారి తయారు చేసి చూడండి. Thank you for watching. Please subscribe.